హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చుడీదార్ టాప్ కటింగ్ చూద్దాము. అదే పంజాబీ డ్రెస్ టాప్ ఉంటుంది కదా, దాని కటింగ్ చూద్దాము. దానికి మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి, ఎలాంటి టిప్స్ మనం ఫాలో అవ్వాలి, లైనింగ్ మీద మనం ఎలా కట్ చేసుకోవాలి ఫస్ట్, ఇవన్నీ కూడా ఈరోజు చుడీదార్ టాప్ కటింగ్లో మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, ఫస్ట్ మనం చుడీదార్ కటింగ్కి ఈ లైనింగ్ క్లాత్ ఉంది కదా, లైనింగ్ కానివ్వండి లేకపోతే డైరెక్ట్ క్లాత్ ఉంది కదా, దాన్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుని ఈ సైడ్ కూడా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా 4 ఫోల్డ్స్ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. 4 ఫోల్డ్స్ వచ్చింది. యాక్చువల్లీ ఇలా మిడిల్లో ఫోల్డ్ చేసి ఇలా ఫోల్డ్ చేయకూడదు, ఇలా లాంగ్ ఫోల్డ్ అనమాట. ఇది లాంగ్ ఫోల్డ్ ఇలా చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని మనం ఆల్రెడీ మెజర్మెంట్స్ కనుక తీసుకొని ఉంటే ఆ మెజర్మెంట్స్ యూజ్ చేసుకొని మనం ఇక్కడ కట్ చేసుకోవాలి. ఫస్ట్ మనం లెంత్, ఆల్రెడీ నాకు మెజర్మెంట్స్ ఉన్నాయి, వేరే వాళ్ళ మెజర్మెంట్స్, ఆ మెజర్మెంట్స్ ప్రకారం నేను కట్ చేస్తున్నాను. ఫస్ట్ మన బ్లౌజ్కి ఎలాగో బ్యాక్ పార్ట్ లెంత్ తీసుకుంటామో దీనికి కూడా అలాగే ఫస్ట్ లెంత్ తీసుకోవాలి. లెంత్ వచ్చేసి ఇక్కడ 43, ఇక్కడ నుంచి మనం 43 అంటే ఇది లైనింగ్ కాబట్టి మనకి ఒక 2 ఇంచెస్ తక్కువ తీసుకోవాలి, అంటే 41 is enough అనమాట. సో 41 దగ్గర మనం ఒక డాట్ పెట్టుకోవాలి. ఇక్కడ లైన్ డ్రా చేసుకోండి 41 దగ్గర. 2 ఇంచెస్ మనకి టాప్ క్లాత్ కన్నా లైనింగ్ క్లాత్ 2 ఇంచెస్ ఇలా లోపలికి ఉంటుంది అనమాట. సో ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోండి. అలాగే షోల్డర్ యాక్చువల్లీ 32 బిలో అంటే 25కి 32కి మిడిల్లో ఉన్న వాళ్ళకి 5.5 తీసుకోవచ్చు మనం షోల్డర్. అలాగే 25కి బిలో ఉన్న వాళ్ళకి 5 తీసుకుంటారు. ఈ 32 నుండి అంటే 33 అబవ్ ఉన్న వాళ్ళకి 6 తీసుకోవచ్చు అనమాట షోల్డర్. అప్పుడే వాళ్ళకి కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. 6 తీసుకోండి. ఇది హై నెక్ కాదండి, మామూలు నెక్ ఇది. 6 షోల్డర్ తీసుకున్నాము. లైన్ డ్రా చేసుకోండి. అలాగే 6 షోల్డర్ తీసుకున్న తర్వాత మనకి ఎంత షోల్డర్ లెంత్ కావాలో అది తీసుకోవాలి. నేను 3 పెడుతున్నాను. బ్రాడ్ నెక్ కావాలంటే 2.5 తీసుకోవచ్చు. సో ఈ 6 దగ్గర ఒక లైన్ డ్రా చేసుకోండి. అలాగే చుడిదార్ టాప్కి మెయిన్గా లెంత్ ఒకటి, అలాగే అప్పర్ బాడీ లూజ్ ఒకటి, మిడిల్ లూజు, కింద నడుము దగ్గర లూజ్ ఒక 3 తీసుకోవాల్సి వస్తుంది. అప్పర్ బాడీ అంటే ఇక్కడ వస్తుంది, ఇక్కడ నడుము దగ్గర, కింద రిస్ట్ దగ్గర ఇక్కడ 3 వస్తుంది. సో ఇక్కడ మనం 6 ఇంచెస్ గ్యాప్ తోటి మనం మార్క్స్ చేసుకోవాలి. 6 12 ప్లస్ మన కట్స్ వస్తాయి కదా, కట్స్ 18 are 19 దగ్గర కట్స్ పెట్టుకోవచ్చు వాళ్ళ ఈ లెంత్ని బట్టి. కొంతమంది 18 దగ్గర కట్స్ ఉంటారు, కొంతమంది 19 దగ్గర కట్స్ పెట్టుకుంటారు.
సో 6 దగ్గర ఒక లైన్ డ్రా చేసుకోండి. అలాగే 12 దగ్గర లైన్ డ్రా చేసుకోండి. వెరీ సింపుల్ అనమాట మనకి చుడీదార్ కటింగ్ అనేది. అలాగే 6, 12, 18 are 19. నేనైతే 19 దగ్గర డ్రా చేస్తున్నాను. కట్స్ మరీ పైకి వెళ్ళకుండా కొంచెం కిందకి వస్తుంది అనమాట. ఇది 90 దగ్గర ఇంకో లైన్ డ్రా చేస్తాను. ఈ 3 lines are more important. So ఈ 6 దగ్గర మనకి ఎంతైతే లూజ్ ఉంటుందో, ఇప్పుడు 44 ఉంది మనకి లూజ్ ఇక్కడ వీళ్ళకి. 44కి ఒక 4 యాడ్ చేసుకోవాలి. 44 + 4 48. ఈ 48ని మనం 4 పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. అంటే 12 4 48 కాబట్టి 12 తీసుకుంటాం ఇక్కడ. చూసి మనకి 12. అలాగే మిడిల్ లూజ్ 42. మిడిల్ లూజ్కి 3 యాడ్ చేస్తాం, 3 ఇంచెస్ అనమాట, అంటే 45 అనమాట. ఓకే, 45 by 4 11.5, 11.25 వస్తుంది. ఇది కరెక్ట్గా తీసుకోవాలి. అంటే 11.25 తీసుకుంటున్నాను. అంటే 11 4 44 ప్లస్ 1 ఇంచ్ వస్తుంది అనమాట. 4 ఫోల్డ్స్ వేసాం కాబట్టి తీసుకోవాలి. అలాగే ఇక్కడ కట్స్ దగ్గర వచ్చే లూజ్ కూడా 46 ఉంది వాళ్ళకి. 46 + 4 50 అనమాట. 15 కూడా మనం 4 పార్ట్స్ చేసుకోవాలి. 4 4 48, 12.5 తీసుకుందాం. 12.5 అయితే మనకి 50 వస్తుంది. These are the main measurements in top cutting. Length plus upper loose. Upper loose ఎంత ఉంటే దానికి ప్లస్ 4 యాడ్ చేసుకుంటాం. అంటే బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు 4 యాడ్ చేసుకోవాలి అప్పర్ లూజ్కి. మిడిల్ లూజ్కి 3 యాడ్ చేసుకోవాలి. ప్లస్ కట్స్ దగ్గర లూజ్కి 4 యాడ్ చేసుకోవాలి. 4 యాడ్ చేసుకుని ఒక్కొక్క లూజ్ని 4 పార్ట్స్ చేసుకుంటాం. సో ఇలా 4 పార్ట్స్ చేసుకున్న తర్వాత మనం లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ లెంత్ వరకు మనం లైన్ డ్రా చేసుకుంటాం. ఇక్కడ మనకి కట్స్ నుండి కింద లాస్ట్ ఇక్కడ డ్రా చేస్తున్నాం కదా ఒక లైన్, బాటమ్ అక్కడ వరకు ఒక లైన్ డ్రా చేసుకుంటాం. ఇక్కడ మనకి కట్స్ దగ్గర ఎంతైతే లూజ్ వస్తుందో 12.5, దీనికన్నా 1.5 ఎక్స్ట్రా అంటే 14 ఇక్కడ ఉండాలన్నమాట. బాటమ్ దగ్గర 14 దగ్గర మనం మార్క్ చేసుకొని ఇక్కడ వరకు డ్రా చేసుకోవచ్చు. ఇలా ఆమ్ రౌండ్ వచ్చేసి 9 అనమాట. ఇది మనకి ఎక్కడికైతే 9 వస్తుందో అక్కడ నుంచి చూసుకోవాలి. కరెక్ట్ 9 వస్తుంది అనమాట. ఇక్కడికి 9 ప్లస్ ఇది మెయిన్ మెజర్మెంట్స్. ఇంకా వీటికి మనకు ఎక్స్ట్రా కావాలి కాబట్టి ఇది ఎక్స్ట్రా తీసుకున్నాము. ఖర్చు అంటారు కదా దానికి. చాలా ఈజీ అనమాట డ్రెస్ కటింగ్. ఇక్కడ కట్స్ దగ్గరకు వచ్చేసరికి కొంచెం లోపలికి ఇలా రానివ్వాలి. ఇక్కడ లోపలికి వచ్చి ఇక్కడ మనం ఫోల్డ్ చేస్తాం కదా కట్స్, దానికి ఇలా డ్రా చేసుకోవాలి. డ్రెస్ మెజర్మెంట్స్ కరెక్ట్గా బాడీ మెజర్మెంట్స్ తీసుకుంటే చాలా నీట్గా వస్తుంది స్టిచ్చింగ్ కూడా. ఇక్కడ 9 తీసుకున్నాం కదా, ఇది 9. సో ఇది బ్యాక్ పార్ట్ అనమాట. ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి మనం ఆమ్ రౌండ్ కొంచెం డౌన్ తీస్తాం కాబట్టి ఆ డౌన్ ఇక్కడ ఇలా తీసుకోవాలి. ఇక్కడ షోల్డర్ మనం యాక్చువల్లీ బ్లౌజెస్కి షోల్డరు ఎలా అయితే డౌన్కి పెడతామో ఫ్రంట్ సైడ్, డ్రెస్సెస్ కూడా షోల్డర్ దగ్గర డౌన్ రావాలి. ఇలా కొంచెం మనం డౌన్కి డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ ఆమ్ రౌండ్ తీసుకోవాలి. ఇలా క్రాస్గా లైన్ గీయాలి. ఇక్కడ ఇలా క్రాస్గా లైన్ గీసి ఇక్కడ నుంచి ఇలా వెళ్ళాలి. ఇలా వెళ్ళేసి దీంట్లో కలిపేసుకుంటాం అన్నమాట. సో ఇది 9 రావాలి, అది ఇక్కడ నుండి రావాలి 9. కొంచెం 9 వస్తుంది అన్నమాట. సో ఆమ్ రౌండ్ తీసేటప్పుడు ఫ్రంట్ సైడ్ ఇలా క్రాస్ లైన్ గీసి కొంచెం కిందకు వచ్చేటట్టు చేసి ఇక్కడ మనం కలిపేసుకోవాలి. ఇది మెయిన్గా మనకి డ్రెస్ కటింగ్లో తీసుకోవాల్సిన మెజర్మెంట్స్. ఎస్పెషల్లీ షోల్డర్ 6 తీసుకోవచ్చు వీళ్ళు ఇచ్చిన మెజర్మెంట్కి. 42 అబవ్ ఉంటే 6.5 కూడా తీసుకోవచ్చు. మనకి ఇక్కడ ఎంత బ్రాడ్ నెక్ రావాలనుకుంటే అంత తక్కువగా షోల్డర్ పెడతాం. ఇక్కడ 6 వాటికి కామను, ఇక్కడ 3 పెట్టుకోవచ్చు, లేదా 2.5 అయినా పెట్టుకోవచ్చు. ఈ ఏరియాలో మనం నెక్ డిజైన్ వేసుకోవచ్చు. ఈ డ్రెస్సెస్కి ఏంటంటే మనం నెక్ ఇక్కడ కట్ చేయము, వేరే పీస్ తీసుకుని అక్కడ డిజైన్ వేసుకొని కట్ చేసుకుంటాము.
ఇక్కడ మార్క్ పెట్టుకోండి, ఇక్కడ కూడా మార్క్ పెట్టుకోండి. మనకి ఎంతవరకు షోల్డర్ కావాలి. ఇక్కడ బ్రాడ్ నెక్ కావాలనుకుంటే కొంచెం 2.75 అలా తీసుకోవచ్చు, 2.75 అట్లా తీసుకోవచ్చు. ఇలా ఇక్కడ జాగ్రత్తగా 2 పార్ట్స్ ఉంటాయి మనకి, ఇది కట్ చేసుకోండి ఫస్ట్. ఇక్కడ ఈ మెజర్మెంట్స్ అన్నీ మనకి బ్యాక్ సైడ్ అనమాట. ఫ్రంట్ సైడ్ మనం కొంచెం ఆర్మ్ రౌండ్ డౌన్కి తీస్తాం కాబట్టి, అలాగే షోల్డర్ దగ్గర కూడా కొంచెం డౌన్ కావాలి కాబట్టి ఇది ఇలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు డిఫరెన్స్ వస్తుంది కొంచెం. ఇక్కడ బ్యాక్ సైడ్ ఇక్కడికి వస్తుంది, ఫ్రంట్ సైడ్ మనకి ఇక్కడికి వస్తుంది అనమాట. ఇది కొంచెం కంపల్సరీ డ్రెస్సెస్ కొంచెం ఇలా డౌన్గా ఉంటేనే మనకు నీట్గా ఉంటుంది షోల్డర్. కేర్ఫుల్గా చూసుకొని ఫ్రంట్ పార్టు బ్యాక్ పార్టు జాగ్రత్తగా కట్ చేసుకోండి. సో రెండు ఇక్కడ కలిపేసేయాలి లాస్ట్కి వచ్చేసరికి. ఇక్కడ డాట్ పెట్టుకోండి. సో ఇక్కడ మిడిల్లో ఇక్కడ డాట్ పెట్టుకోండి, 2 డాట్స్. ఇది ఫ్రంట్ పార్టు. ఇది మార్క్ చేసుకోండి, కొంచెం మార్క్ చేసుకోండి ఫ్రంట్ బ్యాక్ రెండు. అప్పుడు మనం మెయిన్ క్లాత్ మీద కట్ చేసేటప్పుడు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటాము. మనకి ఇక్కడ ఫ్రంట్ పార్టు బ్యాక్ పార్టు ఈ రెండు ఈక్వల్గా పట్టుకొని, ఇక్కడ కూడా ఈక్వల్గా పట్టుకొని, ఇలాంటి రెండు ఇలా ఈక్వల్గా రావాలన్నమాట. సో అప్పుడు మనకి ఈ ఆర్మ్ రౌండ్ అనేది కరెక్ట్గా వచ్చినట్టు. ఇంకోటి ఏంటంటే మనం ఇలా మార్క్స్ పెట్టుకున్నాం కదా, దీని మీద ఇలా మార్క్ చేసుకోండి. మీరు స్టిచ్ చేసేటప్పుడు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటుంది అనమాట. ఇక్కడ వరకు రావాలి. అవి ఆ మార్క్స్ అనేవి మనకి బ్యాక్ పార్ట్ మీద కూడా పడిపోతాయి. ఇట్లా ఇదంతా స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట. ఇలా చిన్న చిన్న టిప్స్ తీసుకుంటే కనుక మనకు ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. షోల్డర్ 6 పెట్టాము. ఏదైనా హై నెక్ అనుకోండి, అంటే కాలర్ నెక్ అలాంటి వాటికి 7 పెట్టుకోవచ్చు. ఇది మామూలు డౌన్ నెక్ బ్యాక్ సైడ్ వాళ్ళకి ఇలా కొంచెం కొంచెం వదిలేస్తే ఇలా వస్తుంది. లైనింగ్ కొంచెం కన్నా కొంచెం ఎక్కువ వదిలేసుకోండి.
హ్యాండ్ లెంత్ వచ్చేసి 9 ఉంది, 9 తీసుకోండి. ఓకే, 9 కన్నా 3.5 తక్కువ ఉండాలి మనకి ఆర్మ్ రౌండ్. 6.5 దగ్గర 6.5 ఒక లైన్ తీసుకోండి ఇక్కడ. ఇది వచ్చేసి మనకి ఇక్కడికి. సో లూజ్ వచ్చేసి మనకి 5.5 ఉంది. సరే, 5.5. ఈ 3.5 అనేది ఆర్మ్ రౌండ్ దగ్గర మనకి 3.5 పెట్టినప్పుడు మనకి హ్యాండ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ నుంచి ఇలా వెళ్ళిపోతుంది. సో ఇదేమో ఫ్రంట్ సైడ్ హ్యాండ్కి. అండ్ ఏదైతే ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ నుండి మనకి 9 తీసుకోవాలి మనం. ఆర్మ్ లూజ్ అనమాట ఇది ఇక్కడ వరకు ఉంది. సో ఇక్కడ నుండి ఇక్కడ వరకు యాక్చువల్గా మనకి చుడిదార్స్కి డ్రెస్సెస్కి లైనింగ్ వేయం కాబట్టి డైరెక్ట్గా ఈ క్లాత్ మీద తీసుకుంటున్నాము. కొంచెం ఎక్స్ట్రా కావాలి కాబట్టి ఎక్స్ట్రా తీసుకున్నాము. చూడండి, ఇక్కడ వరకు మనకు 9 ఉంది. 9 నుంచి ఆర్మ్ రౌండ్ ఇలా తీస్తాము. అండ్ ఫ్రంట్ సైడ్ కొంచెం డౌన్ ఉంటుంది కాబట్టి ఇలా డౌన్గా తీస్తాము. లైక్ మనం బ్లౌజెస్కి ఎలా తీస్తామో అలాగే దీనికి కూడా హ్యాండ్స్ తీస్తాము. డాట్స్ పెట్టేసుకోండి, ఇక్కడ డాట్ పెట్టుకోండి. 2 పార్ట్స్ ఉన్నాయి కదా, 2 పార్ట్స్ దగ్గర. ఓకే ఫ్రెండ్స్, మీకు చుడీదార్ కటింగ్ అండర్స్టాండ్ అయింది అనుకుంటున్నాను. మనం ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఒకేసారి తీసుకుంటాము. ఆర్మ్ రౌండ్ దగ్గర మటుకి కొంచెం డౌన్కి తీసుకుంటాము. అలాగే మార్క్ పెట్టుకోండి ఫ్రంట్ బ్యాక్ అని. తర్వాత మనం మెయిన్ క్లాత్ మీద ఈ లైనింగ్ క్లాత్ ఉంచేసి కట్ చేసుకుంటాము. అలాగే హ్యాండ్స్ కూడా కరెక్ట్ మెజర్మెంట్స్ ఉందా చూపించాను నేను, ఎలా మెజర్మెంట్స్ తీసుకోవాలో ఆ ప్రకారం మీరు చుడీదార్ కట్ చేసుకుంటే చాలా ఈజీగా నీట్గా మీ చుడీదార్ మీరే స్టిచ్ చేసుకోవచ్చు. Okay, thank you for watching.